శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. జీవిత పరమార్థం ఏంటి అనే విషయాన్ని నేను చివరిలో చెప్తాను. దానికన్నా ముందు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, శ్రద్ధగా విని అర్థం చేసుకోండి. అయితే ఎప్పుడూ చెప్పినట్టే మళ్ళీ చెప్తా, విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుని మీ అభిప్రాయాన్ని తెలియజేయడం కోసం ప్రయత్నం చేయండి. ముందుగానే ఉద్రేకపడితే విషయం యొక్క ప్రయోజనం చేకూరదు. కాబట్టి మొత్తం విని అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నించండి. ఈ రోజుల్లో ప్రసార మాధ్యమాలని బట్టి ప్రతి వారు రామకృష్ణ పరమహంస అవ్వాలి అనుకుంటున్నారు, ప్రతి వారు రమణ మహర్షిలాగా అయిపోవాలి అని కోరుకుంటున్నారు, ప్రతి వారు కంచి పరమాచార్య వారిలా అయిపోవాలి అని అనుకుంటున్నారు. వాటి కోసం ఏవేవో సాధనలు చేస్తామని బయలుదేరుతున్నారు. అయితే ఆధ్యాత్మికత అనే ముసుగు వేసుకుని అబద్ధాలు, అభూత కల్పనలు, అవాస్తవాలు, అసలు ఊహకి బుద్ధికి మేధాశక్తికి అందని విషయాల్ని చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు. పైగా వాటికి మెడిటేషన్లు, ధ్యానాలు, యోగాలు, ప్రాణాయామాలు అని పేర్లు కూడా పెడుతున్నారు. ఎటువంటి మాటలు? నేను వెళ్ళి యముణ్ణి చూసొచ్చా సాధన చేసి, నేను వెళ్ళి నరకంలో నాలుగు రోజులు ఉండొచ్చాను, నేను గత జన్మల్లోకి వెళ్ళి అవన్నీ చూసుకుని వచ్చాను, నా కర్మలన్నీ కడుక్కుని వచ్చాను, నాతో శివపార్వతులు రోజు మాట్లాడుతూ ఉంటారు, నా కల్లోకి వస్తారు, నాతో అమ్మవారు ప్రతిరోజు మాట్లాడుతుంది, నా పక్కన కూర్చుని వేదం చదువుతుంది, నా ఆజ్ఞాచక్రాన్ని తెరిచి నేను ప్రపంచాన్ని మొత్తం చూస్తున్నాను, మీరు కూడా ఈ మెడిటేషన్ చేయండి, లేకపోతే మీరు కూడా ఈ ధ్యానం చేయండి, మీరు కూడా ఈ యోగా చేయండి, మీరు కూడా ఈ ప్రాక్టీస్ చేయండి అని చెప్తున్నారు. ఇవన్నీ ఎంత అభూత కల్పనలు, ఎంత అబద్ధాలు. అసలు ఇలా మాట్లాడే వారి ప్రయోజనం ఏంటి అనేది వారికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ కొద్దో గొప్ప ఇటువంటి విషయాల మీద ఆసక్తి ఉన్న వాళ్ళు లేనిపోని సాధనల పేరుతో, లేనిపోని వ్రతాల పేరుతో, లేనిపోని దీక్షలు ఆచరించి కుటుంబ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అలాగే విలువైనటువంటి కాలాన్ని వృధా చేసుకుంటున్నారు చాలామంది. వాళ్ళ బాధలేవో వాళ్ళు పడుతున్నారు కదండి, మీకెందుకు మధ్యలో అని మీరు అన్నట్టయితే దానికి వీళ్ళు అడ్డంగా పెట్టుకునేవేంటి? మొదటిది ఆధ్యాత్మికత, రెండోది చాలా గొప్పవైనటువంటి యోగా, ప్రాణాయామము, మెడిటేషన్ అంటే ధ్యాన మార్గములు, వీటిని అడ్డం పెట్టుకుంటున్నారు. వీటిని అడ్డం పెట్టుకుని పరమేశ్వరుణ్ణి, భగవంతుణ్ణి, భక్తిని దూరంగా పెట్టేసి శూన్యాన్ని ధ్యానించండి అంటున్నారు. మెడిటేషన్ చేయాలి కానీ శూన్యాన్ని, పరమేశ్వరుడు ఉండకూడదు అందులో, శూన్యాన్ని ధ్యానం చేయాలి, అనంతం అయిపోవాలట. అంటే ఇక్కడ పరమేశ్వరుడు, భక్తి ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయి శూన్య ధ్యానం మిగిలింది. అసలు శూన్య ధ్యానం ఎన్నడూ చేయరాదు. ఒక స్వరూపాన్ని, ఒక శక్తిని లేదా ఒక ఆలంబనగా పెట్టుకుని పార్వతీ పరమేశ్వరులనే ధ్యానించాలి, లేదా లక్ష్మీనారాయణులనే ధ్యానించాలి. శూన్య ధ్యానం చాలా అనర్థాలకి దారితీస్తుంది. శూన్య ధ్యానం ఎప్పుడూ చేయకూడదు.
అంటే గురువు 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 గారి పర్యవేక్షణలో గొప్పగా చేసేటటువంటి సాధనని ధ్యానము అంటారు. మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తామంటే అనర్థాలు వస్తాయి. అలాగే ప్రాణాయామము, నేను ఈ ప్రాణాయామం చేసి అరుణాచలంలో కుక్కతో మాట్లాడా అంటారు ఒకళ్ళు. ఒకళ్ళేమో నాతో అమ్మవారు రోజు పక్కన కూర్చుని వేదం చదువుతుంది, నాకు వినిపిస్తుంది, నేను అమ్మవారు పువ్వులు అడిగితే పువ్వులు ఇస్తుంది, ఇదంతా నేను సాధించాను, ఈ ప్రాక్టీస్ చేసి ఇదంతా తెలుసుకున్నాను, జీవిత పరమార్థం అని మాట్లాడతారు. ప్రాణాయామం అంత సులువైన విషయమా? గురువు గురువు మళ్ళీ గురువు పర్యవేక్షణలో ప్రాణశక్తి, దానికి ఆధారం శ్వాస. అమ్మవారు అనుకుంటే ఆవిడతో ఆటలాడతారా, ప్రాణశక్తితో ఆటలాడతారా ప్రాణాయామం పేరుతో? చక్కని గురువు పర్యవేక్షణలో శ్రద్ధగా చేయవలసిన సాధనని మీ ఇష్టం వచ్చినట్టు చేసినట్టయితే ఈ ప్రాణశక్తితో ఆటలాడుకున్నట్టే అవుతుంది. అలాగే యోగా, అదెంత గొప్పది, అదెంత గొప్ప విద్య. యోగశ్చిత్తవృత్తి నిరోధ అని స్పష్టంగా చెప్తున్నారు పతంజలి మహర్షి. చిత్తవృత్తులను నిరోధిస్తుంది అంటే నువ్వు గొప్ప లక్ష్యాన్ని సాధించాలి అనుకున్నప్పుడు శరీరంలో వచ్చే ఆటంకాలన్నిటినీ తొలగిస్తుంది. మనస్సుని, బుద్ధిని, శరీరాన్ని ఒకే తాటిపై నడిపించి చిత్తవృత్తులని నిరోధం చేసి నిన్న ఆ లక్ష్యం వైపు తేలిగ్గా తీసుకెళ్తుంది యోగా. అదంతా గొప్పది. మళ్ళీ గురువు, చక్కని గురువు పర్యవేక్షణలో సాగించవలసినటువంటి సాధనలు ఇవన్నీ. ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళ మాటలు విని సాధన చేస్తాను, ఉపాసన చేస్తాను, తపస్సులు చేస్తాను అని బయలుదేరితే అనర్థాలే వస్తాయి. నేను చాలామంది మాటలు విని ప్రత్యక్షంగా వారితో మాట్లాడిన తర్వాత నా అనుభవాన్ని చెప్తున్నాను. ఒక ఆయన పదిహేను సంవత్సరాల పాటు తపస్సు చేసేట ఒక మంత్ర సాధన. ఎందుకు చేశారు అని అడిగితే ఆయన దగ్గర సమాధానం లేదు. ఏం ప్రయోజనం పొందారంటే శరీరానికి చాలా అనారోగ్యాలు వచ్చాయి అని చెప్పాడు. చివరగా ఆయన ఏమడుగుతున్నారంటే, వారిచ్చిన మంత్రాలన్నీ తప్పండి, ఆ గురువులందరూ మంచివాళ్ళు కాదు, మీరేదన్నా మంచి మంత్రం ఉపదేశిస్తే మళ్ళీ సాధన మొదలు పెడతానని అంటున్నారు. అంటే ఎంత బుద్ధిలో అది స్థిరపడిపోయింది ఆ పిచ్చి చూడండి. అంటే ఈ ఆధ్యాత్మిక సాధనలు తప్పు అని నేనేం చెప్పడం లేదు. తెలిసి తెలియక మొదలు పెట్టవద్దు. దీర్ఘకాల తపస్సులు కుదరదు, దీర్ఘకాల దీక్షలు కుదరదు. కుటుంబంతో ఆనందంగా జీవించడం ముఖ్యం, అది మనకి ప్రధానమైన విషయం. అలాగే భగవన్నామ స్మరణ, భగవంతుణ్ణి పూజించడం, ఇవి ముఖ్యమైన విషయాలు. స్పష్టంగా వేదం చెప్తోంది, యస్యా స్వరూపం బ్రహ్మాదయో న జానంతి తస్మాదుచ్యతే అజ్ఞేయ. ఏ స్వరూపాన్నైతే బ్రహ్మాది దేవతలు కూడా తెలుసుకోలేరో ఆ స్వరూపం అమ్మవారైతే ఆవిడ్ని నేను అజ్ఞేయ అని పిలుస్తాను అని చెప్తోంది వేదం.
ఉపనిషత్తు. అలాగే యస్యాంతోనోపలభ్యతే తస్మాదుచ్యతే అనంత. ఏ స్వరూపానికైతే ఆది మధ్య అంతము మూడు లేవో ఆ అనంతమైన స్వరూపాన్ని నేను అనంత అని పిలుస్తాను, ఆవిడే అమ్మవారు అని చెప్తుంది. అంటే నువ్వు తెలుసుకోలేని స్వరూపాన్ని కూడా తెలియచెప్తుంది వేదం. నువ్వు తెలుసుకోలేనటువంటి స్వరూపాన్ని, నువ్వు ఊహించలేనటువంటి స్వరూపాన్ని కూడా నీ ఊహకి తెలిసేలాగా చెప్తోంది వేదము, ఉపనిషత్తు. అదే లలిత సహస్రం కూడా చెప్పింది. అటువంటి అమ్మవారు, అటువంటి ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప అయినటువంటి అమ్మవారు. ఇక్కడ సాధన చేస్తా ఏదో సాధిస్తా అనే వాళ్ళకి చెప్తున్నాను, ఆ సాధన పేరు అమ్మవారే, సాధన చేసేవాడు అమ్మవారే, సాధించేది కూడా అమ్మవారే. ఇదే చెప్తుంది ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప అంటే ధ్యాన స్వరూపము ఆవిడే, ధ్యానం చేసేవాడు ఆవిడే, ధ్యానం ధ్యానింపబడే స్వరూపం కూడా అమ్మవారిదే, చివరికి పొందేది కూడా అమ్మవారినే. కాబట్టి నువ్వు పొందడానికి ఏమీ లేదు, నువ్వు సాధన చేయడానికి ఇక్కడ ఏమీ లేదు. కానీ నువ్వు చేయవలసింది భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి పూజించటము. అదే జీవితానికి పరమార్థము. శంకర భగవత్పాదులు వారు చాలా స్పష్టంగా చెప్పారు. ఏమని? సాధనా మార్గములన్నిటికన్నా గొప్పది భక్తిరేవ గరీయసి. అంటే భక్తి అన్నిటికన్నా గొప్పది. భక్తిగా పరమేశ్వరుణ్ణి పూజించడం ఉత్తమమైన మార్గం, సేఫెస్ట్ సైడ్ అన్నమాట. అంటే ఎటువంటి ఆపదలు రానటువంటి మార్గం. ప్రాణశక్తితో ఆటలాడతారా ప్రాణాయామం పేరుతో? అది గురువుల పర్యవేక్షణలో చేయవలసింది ప్రాణశక్తి. దాంతో ఆటలాడితే ఎలా కుదురుతుంది? యోగా పేరుతో శరీరంతో ఆటలాడతారా? అది చాలా ప్రమాదం. గురువుల పర్యవేక్షణలో చక్కగా సాధించవలసినటువంటివి అవన్నీ. ప్రాణానికి ఆధారం కదా శ్వాస. దాంతో శ్వాసక్రియలు చేస్తాం, ఇంకోటి ఏదో చేస్తాం అని తెలిసి తెలియనివన్నీ చేసి లేనిపోని ఆపదలు తెచ్చుకుంటున్నారు అందరూ. అలాగే అనేక రకాలైన దుఃఖాలు పడుతున్నారు. వీటి వల్ల సాధించేది ఏమీ ఉండదు. చివరిగా మిగిలేది దుఃఖమే. చేయవలసిందేంటి? నిత్యం భగవదారాధన, ఆనందంగా కుటుంబంతో జీవించడం. ఇదే జీవితానికి పరమార్థం. లేదండి మీరు జీవిత పరమార్థం అంటే ఏంటి అని తమ్మనేలు పెట్టారు కాబట్టి అదేంటో చెప్పాల్సిందే అని అంటే అది కూడా చెప్తా. ఎలా? జీవితానికి ఒక పరమార్థం ఉంది అనుకుందాం, అది సాధించాలి. సరే, అది మీరు మోక్షము అని తడుముకోకుండా చెప్పేస్తారు. సరే, మోక్షమే సాధించాలి. అసలు మోక్షం అంటే ఏంటి అంటే పరమేశ్వరుడు అనుగ్రహం పొందడమే మోక్షం, సులువుగా అర్థమయ్యే భాషలో. అయితే ఈ జీవితానికి ఒక పరమార్థం ఉన్నప్పుడు ఈ జీవి, ఈ జీవుడు ఎక్కడున్నారు? సృష్టిలో ఉన్నారు. అంటే జీవుడు కన్నా ముందు సృష్టి ఉంది. అప్పుడు సృష్టికో పరమార్థం ఉండాలి కదా. అంటే సృష్టి యొక్క పరమార్థమే నీ పరమార్థం అయింది. అంటే నువ్వు కూడా సృష్టిలో ఉన్నావు కాబట్టి.
ఈ సృష్టి ఎక్కడ ప్రారంభమైంది అంటే అనేక శక్తి సంఘట్ట ప్రకాశలహరీతనుహు. అనంతంలో అనంతాన్ని పరమేశ్వరుడు అనుకుంటే తన నుంచి ఒక మహావిస్ఫోటనం చెంది తన శక్తిని తాను బయట పెట్టాలి అని సంఘర్షణ పొంది ప్రకాశలహరీ తనుహు, ఆయన శరీరం నుంచి గొప్పదైనటువంటి ప్రకాశం వెలువడి అనేక రకాలుగా ఆ ప్రకాశం వృద్ధి చెందింది. అంటే గ్రహగోళములుగా, జ్యోతిర్గోళములుగా, నక్షత్రములుగా, సముద్రములుగా, పర్వతములుగా, అనేక విధాలుగా, జీవులుగా, జంతుజాలంగా, మానవులుగా అనేక రూపాల్లో ఆ ప్రకాశలహరి అనేది బయలుదేరింది. దాన్ని శక్తి అన్నారు. అదే సృష్టి, పరమేశ్వరుడి యొక్క సృష్టి. అయితే ఇలా సృష్టింపబడిన సృష్టి మొత్తం ఏమవుతుంది? తనలో తాను మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ, అందరం అనుకుంటాం ఈ సృష్టి ఎటువైపు వెళ్తోంది అంటే ఆర్థిక ప్రగతి వైపు వెళుతోంది, టెక్నాలజీ వైపు వెళ్తుంది, అది ఇది అని. ఏం కాదు, సృష్టి అనంతాన్ని వెతుక్కుంటూ వెళ్తుంది. అంటే పరమేశ్వరుణ్ణి వెతుక్కుంటూ వెళ్తుంది సృష్టి మొత్తం. ఇది తనలో తాను భ్రమిస్తూ, తనలో తాను మార్పు చెందుతూ తిరిగి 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 మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందో అదే అనంతాన్ని చేరుకోవాలంటే ఆ పరమేశ్వరుణ్ణే చేరుకోవాలి. దాన్ని సృష్టి స్థితి లయము అని చెప్తున్నారు మనకి శాస్త్రములలో. అయితే ఇలా లయం చెందిన సృష్టి మళ్ళీ ప్రకటింపబడుతుంది, అదంతా వేరే విషయం. అది పక్కన పెడితే మనం ఈ సృష్టిలో ఉన్న వాళ్ళమే, ఈ సృష్టికి అతీతమైన వాళ్ళం కాదు. కాబట్టి మనం కూడా చివరికి చేరవలసింది పరమేశ్వరుణ్ణి. దానికి అన్నిటికన్నా ముఖ్యమైన సాధన భక్తి. ప్రతినిత్యం పరమేశ్వరుని పూజించడం, ఆనందంగా జీవితాన్ని అనుభవించడం, ఇదే జీవితానికి పరమార్థం. చివరికి చేరుకునేది ఎలాగూ పరమేశ్వరుణ్ణి. దాన్ని మీరు మోక్షం అనండి, ముక్తి అనండి, ఏమన్నానండి. ప్రతినిత్యం భగవదారాధన, ప్రతినిత్యం భగవన్నామ స్మరణ, కుటుంబంతో జీవితంతో ఆనందంగా జీవించడం, ఇదే జీవిత పరమార్థం. లేనిపోని ఊహించుకుని, లేనిపోని అపోహలు చెంది, లేనిపోని అభూత కల్పనలన్నీ నమ్మి ఆ సాధనలు చేస్తామని బయలుదేరితే చాలా ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. జీవితం చాలా తేలిగ్గా ఉండాలి, సునాయాసంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. లేదంటే మాకు చాలా కష్టాలు ఉన్నాయి, చాలా దుఃఖాలు ఉన్నాయి, మేము సాధనలు చేస్తామంటారా? వాటి వల్ల ఏ ప్రయోజనము ఉండదు. పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు వాళ్ళు చెప్పేటప్పుడు ముందే చెప్తున్నారు, ఈ ఇందులో చెప్పిన విషయానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ సాధనలు అవి చేస్తే మీ కర్మ ఎవడో ఏం చేయలేడని వాళ్ళు స్పష్టంగా రాస్తున్నారు. చాలా పెద్ద ఆధ్యాత్మిక ఛానల్స్. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో వాళ్ళు ఏమేం పెడుతున్నారు, ఏం రాస్తున్నారు అనేది చూసి చదువుకోండి. ఇంకా మేము కర్మలు కడుక్కుంటాం, గత జన్మలకి వెళ్ళి చూసి వస్తాం, జీవిత పరమార్థం తెలుసుకుంటాం అంటే ఎవ్వడూ ఏం చేయలేడు. కానీ ప్రతినిత్యం భగవదారాధన అది మీకు ఎనలేని శాంతిని, ఎనలేని సౌఖ్యాలని ఇస్తుంది. అలాగే ఏవో కొద్దో గొప్ప దుఃఖాలు వస్తాయి జీవితంలో. వస్తే జ్యోతిష్యము మొదలైన శాస్త్రములు ఉన్నాయి మానవుడికి శుభాన్ని ఇవ్వడానికి, వేదం ఉంది మానవుడికి శుభాన్ని ఇవ్వడానికి, అలాగే లలితా సహస్రము, విష్ణు సహస్రము, ఇవి పారాయణ చేయడం, ఇవి మానవాళికి శ్రేయోదాయకమైనటువంటి విషయాలు.
అలా అని నేను యోగా కానీ ధ్యానాన్ని కానీ లేదా ప్రాణాయామాన్ని కానీ నిందించట్లేదు. అవి చాలా గొప్పవి, ఉన్నతమైన లక్ష్యాల్ని సాధించడానికి మానవుడికి చాలా బాగా ఉపయోగపడే ఉపకరణములు అవన్నీ. వాటిని వినియోగించుకుని వాటిని సాధించడం ద్వారా మానవుడు మరింత తొందరగా పరమేశ్వరుణ్ణి తెలుసుకోగలుగుతాడు, పరమేశ్వరుడు అనుగ్రహాన్ని పొందగలుగుతాడు. కానీ గురువుల పర్యవేక్షణలో అది మాత్రం చాలా స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాలి. లేనిపోని సాధనలు అవి చేస్తానని బయలుదేరకూడదు. జీవితం ఆనందంగా జీవించాలి, చక్కగా పార్వతీ పరమేశ్వరులను అర్చించాలి, ఆనందంగా జీవించాలి. భౌతికమైనటువంటి దుఃఖాలు తొలగించుకోవడం కోసం బోలెడు శాస్త్రములు ఉన్నాయి, వాటిని ఆశ్రయించవచ్చు, వాటిని ఆశ్రయించి విముక్తి పొందవచ్చు తాత్కాలికంగా వచ్చే దుఃఖాల నుంచి. లేదు నేను శాశ్వతమైన సుఖాలు కావాలి, నేను సాధనలు చేసుకుంటానంటే మీ ఇష్టం, నేను చెప్పవలసింది చెప్పాను. ఇది ఒక సూచనప్రాయంగా మాత్రమే గ్రహించండి. అన్నిటికన్నా భక్తి గొప్పది, పరమేశ్వరుని అర్చన గొప్పది. ఇక్కడ పరమేశ్వరుడు అంటే విష్ణుమూర్తి అవ్వచ్చు, దుర్గాదేవి అవ్వచ్చు, మీ ఇష్టం. మీకు మనసుకు నచ్చిన ఏ దేవత అయినా సరే చక్కగా రూపంతో ఆరాధించాలి, శూన్య ధ్యానం పనికిరాదు. చక్కగా శరీరాన్ని నిర్వహించుకోవాలి అన్నప్పుడు యోగాలు చేస్తానని కాదు, గురువు పర్యవేక్షణలో అవి నేర్చుకోవలసిన విషయాలు. శ్వాసక్రియలతో ఆటలాడతాను అనకూడదు, ప్రాణశక్తితో ఆటలాడకూడదు. అది చాలా గొప్పది, ఉన్నతమైన సాధనలు అవి. అంటే అటువంటి ఉన్నతమైన గురువు లభించినప్పుడే మనం వాటి జోలికి వెళ్ళాలి. అలా లభించాలి అన్నప్పుడు కూడా భగవంతుని అనుగ్రహం ఉన్నప్పుడే అటువంటి గురువు లభించి ఆ మార్గంలో మనల్ని సులువుగా మోక్షం వైపుకు తీసుకెళ్ళగలుగుతారు. కానీ మన ఇష్టం వచ్చినట్టు యూట్యూబ్లో చూసి పుస్తకాల్లో చదివి చేసే సాధనల జోలికి దయచేసి వెళ్ళవద్దు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.